ఈ 2 నెలలు హార్డ్ వర్క్ చేస్తే నాకున్న సర్వే ప్రకారం 3 సర్వే రిపోర్ట్లు కూడా మార్పు వచ్చింది. ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది, వన్ సైడ్ ఓట్లు పడతాయి. యాక్టివ్గా పనిచేయని కాడ, లీడర్షిప్ సరిగ్గా లేని కాడ నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, పాలన మీటింగ్ పెట్టారు, నియోజకవర్గ వైద్యాన్ని రివ్యూ మీటింగ్ పెట్టారు. అందరికి కూడా టీఆర్ఎస్ BRS కార్యకర్తలకు, సీనియర్ లీడర్లకు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సేవలు చేస్తున్న కార్యకర్తలకు, ఉద్యమకారులకు అందరికీ కూడా మనం ఈరోజు పెట్టుకున్న ఉద్దేశం మొదలు చెప్పిన తర్వాత, భోజనం అయిన తర్వాత మండల వైజ్గా కూర్చుందాం అనేది ఒక ఆలోచన చేస్తున్నాం. ఆ మండల వైజ్గా ఎంపీటీసీ వైజ్గా రివ్యూ చేద్దామని అదొక ప్లాన్ చేయడం జరిగింది. మనకు హైకోర్టు నుంచి గవర్నమెంట్ నోటీస్ ఇవ్వడం, ఎన్నికలు నెల పెడతారా, 2 నెలలు పెడతారా, 2 నెలల లోపలైతే ఎన్నికలు అయితే, ఎంపీటీసీ ఎన్నికలైతే, గ్రామ పంచాయతీ ఎన్నికలైతే ఇక ఆపలేరు వాళ్ళు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ 2 నెలలు మనం ఎంపీటీసీ వైజ్గా బాధ్యత తీసుకొని వర్క్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన.
మా కుమారి అన్న మనోజన అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవాలి. వెంకటేశ్వర రెడ్డి గారు చల్లా
రబ్బర్ బ్యాండ్ ఉందా? ఒక రబ్బర్ బ్యాండ్.
దయాకర్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు చాలా రోజుల తర్వాత ముఖ్య నాయకుల సమావేశాన్ని ఈరోజు నాని గార్డెన్స్ లో ఏర్పాటు. ఏదైతే రాబోయేటువంటి అధికార పార్టీ ఢీకొని రేపు ప్రతి ఎంపీటీసీ పరిధిలో కావచ్చు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సర్పంచ్లు కావచ్చు, గులాబీ జెండా ఎగరేయాలనేటువంటి ఆలోచనతోనే మన వాళ్ళు వస్తున్నటువంటి వాళ్ళకు కూడా త్వరగా కోఆర్డినేట్ చేసి ఆ గ్రామ నాయకులుగా కూడా ఆహ్వానించాలి. దయచేసి వెనుక వైపు కుర్చీలు.